Hello all, welcome back. ఈరోజు వీడియోలో మంచి టాపిక్ తెచ్చాను, స్కిప్ చేయకండి. సో ట్రేడింగ్ అనేది వరల్డ్లో బెస్ట్ బిజినెస్ ఎందుకు, అది అచీవ్ అవ్వాలంటే ఏం చేయాలి? సో ముందు పాయింట్స్ చూద్దాం మనం. ఆ తర్వాత అసలు లాస్ట్లో అసలు ఇది మనకి ఇంత బాగా పనికి రావాలి ఈ బిజినెస్, మనం దీనిలో హ్యాపీగా ఉండాలి, ప్రాఫిట్ సంపాదించాలంటే ఏం చేయాలో చూద్దాం. Point number 1, buy in cash and sell in cash. So దీని అర్థం ఏంటంటే మీరు ఓన్లీ ఇది అప్పు చేయడానికి కానీ ఇందులో ఏమీ లేకుండా మీ దగ్గర క్యాష్ ఉంటేనే కొనవచ్చు, క్యాష్ ఉంటేనే అమ్మొచ్చు అనమాట. బై సైడ్ ఉన్నా మీరు షార్ట్ సైడ్ ఉన్నా దేనికైనా క్యాష్ కావాల్సిందే అనమాట దీంతో. సో క్యాష్ అంటే లిక్విడ్, చేతిలో ఉన్నది కాదు, అకౌంట్లో డబ్బులు ఉండాలి, అప్పుడు ఉంటేనే మీరు చేయగలరు. దీన్ని అప్పు తీసుకోవడం, ఎక్స్చేంజ్ వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వడం అదేం జరగదు. మీ దగ్గర డబ్బులు ఉంటే కొనగలరు, డబ్బులు లేకపోతే లేదు. సో షార్ట్ సెల్ చేయడానికి కూడా మీకు క్యాష్ కావాలి. కంప్లీట్ డైరెక్ట్ వే అనమాట, direct dealing with capital. Point number 2, 100% transparency. ఇదేంటంటే మీరు ఆల్ ఓవర్ ఇండియా కానీ ఆల్ ఓవర్ వరల్డ్ కానీ ఏదైనా స్టాక్ కానీ ఇండెక్స్ కానీ మీరు తీసుకున్నారంటే దాని ప్రైజు అందరికీ ఒకేలాగా కనబడుతుంది. ఆ టైంలో ఏది ఉందో అదే కనబడుతుంది. మీరు అస్సాంలో ఉండొచ్చు, గుజరాత్లో ఉండొచ్చు, కాశ్మీర్లో ఉండొచ్చు, కన్యాకుమారిలో ఉండొచ్చు, కేరళ కానీ ఎక్కడైనా, ఆంధ్ర, ఢిల్లీ ఎక్కడున్నా, అలా అమెరికా, రష్యా, మీరు ఎక్కడున్నా ఒక పర్టికులర్ స్టాక్ సెలెక్ట్ చేసుకుంటే సేమ్ ప్రైజు ఆ టైంలో ఏ టైంలో చూస్తున్నారో ఆ టైంలో ఒకే ప్రైస్ వరల్డ్ అంతా కనబడుతుంది. ఇది 100% ట్రాన్స్పరెన్సీ అనమాట. పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు, ట్రేడర్లు వచ్చారని వాళ్ళకి తక్కువ ప్రైస్ చూపించడం కానీ, చిన్న చిన్న ట్రేడర్లు ఉన్నారని వాళ్ళకి ఎక్కువ చూపించేద్దాం, లేకపోతే ఏదో ఒకటి మ్యానిపులేట్ చేద్దాం అనేది జరగదు. మీరు ఏ టైంలో చూసారో ఒక స్క్రీన్ ఎన్ఎస్సి కానీ బిఎస్సి కానీ ఆ టైంలో ఏ నా ప్రైస్ కనబడుతుందో మొత్తం వరల్డ్ అంతా అదే కనబడుతుంది. ఇదే 100% transparency. Point number 3, no bulk discount. మీరు పెద్ద ట్రేడర్ అనేసి కొన్ని కోట్లు పెట్టి స్టాక్స్ కానీ ఇండెక్స్ కానీ ఏదైనా బై చేస్తానంటే మీకు డిస్కౌంట్ దొరకదు. మీరు అలాగని మీరు చిన్న ట్రేడర్ అనేసి వాళ్ళకి కూడా ఎక్కువ ప్రీమియం హైలో చూపించడం కూడా జరగదు అనమాట. వరల్డ్లోని ఏ బిజినెస్లోనైనా మీరు చూడండి, మీరు బల్క్లో హై క్వాంటిటీ కొంటాను అంటే మీకు కంపల్సరీగా డిస్కౌంట్ దొరుకుతుంది. సో చిన్న చిన్న తక్కువ ఐటమ్లు కొంటానంటే వాటిలో డిస్కౌంట్ ఉండదు. సో బల్క్లోని ఆఫీస్ టైప్లో మీరు కొన్నా కొంచెం డిస్కౌంట్ ఉంటుంది. మీరు ఇంటికి కొన్ని షాప్స్కి వెళ్ళి సేల్ టైం ఉంటుంది, ఆ టైంలో కొన్నా సరే మీకు డిస్కౌంట్ వస్తుంది. కానీ ఇందులో నేను పెద్ద ఇన్వెస్టర్, నేను చాలా ఎక్కువ అమౌంట్ కొంటున్నానంటే మాత్రం బల్క్ డిస్కౌంట్ ఇవ్వరు. అందరికీ ఒకే ప్రైస్, సేమ్ ప్రైస్ ఏదైనా ఉన్నది, నో వితౌట్ డిస్కౌంట్. ఆ టైంలో ప్రైస్లో ఏ అమౌంట్ మీకు చూపిస్తుందో బై చేశారంటే మీకు అదే ప్రైస్కి దొరుకుతుంది. కొంచెం అటు ఇటు అవ్వచ్చు ఆ వాలటిలిటీ వల్ల తప్ప ఇందులో డిస్కౌంట్లు అనేవి ఉండవు. Point number 4, exit any time. ఇది ఎంత బెస్ట్ ఆప్షన్ అంటే ఇందులోని మీకు ఈ రోజు అనుకున్నారు, ఈ రోజు నైట్ 10 o'clock మీరు అనుకున్నారు నాకు ఈ బిజినెస్ నచ్చలేదు, నేను ట్రేడింగ్ నుంచి ఎగ్జిట్ అయిపోతాను, ఇన్వెస్ట్మెంట్ నుంచి ఎగ్జిట్ అయిపోతాను. మార్నింగ్ లెగిసి 9:30కి మీరు 5 మినిట్స్లో, విత్ it 5 మినిట్స్లో మొత్తం అంతా ఎగ్జిట్ అయిపోవచ్చు కంప్లీట్, ఇంకేం అవసరం లేదు మీకు. సో దీన్ని వేరేగా తీసుకుంటే బయట ఏదైనా మీకు బిజినెస్ ఉంటే ఒక షాప్ ఉంటుంది, సెటప్ ఉంటుంది, బల్క్లో బోర్డు అంత స్టాక్ ఉంటుంది. ఈ రోజు నైట్ తీసుకొని మీరు డిసిషన్ తీసుకొని రేపు మార్నింగ్ ఎగ్జిట్ అయిపోగలరా? మొత్తం అంతా జీరో అయిపోద్ది మీది. సో ముందు అది ఆలోచించడానికి చాలా భయంకరంగా ఉంటుంది ఒక బిజినెస్ మనం వదిలేయాలంటే. సో జాబ్ అయినా సరే, జాబ్ అయినా వదిలేయాలంటే ఎన్ని ఆలోచించాలి, కొత్త జాబ్ వస్తుందా లేదో చాలా ఉంటాయి. సో ఇందులో మాత్రం అలా కాదు, ఎనీ టైం మీకు ఇది నచ్చలేదు వేరేది ఏదో చేసుకుంటారంటే వెంటనే ఓన్లీ 5 minutes పడుతుంది. 5 minutesలో మొత్తం స్క్వేర్ ఆఫ్ చేసేయవచ్చు. Complete liquidity, easy to exit. మొత్తం బిజినెస్ నుంచి చాలా ఈజీగా మీరు ఎగ్జిట్ అవ్వచ్చు. ఇది వేరే ఏ బిజినెస్లో కానీ జాబ్లోనే ఎలాంటి ఆప్షన్ మీకు ఎక్కడా దొరకదు వరల్డ్లో. ఓన్లీ స్టాక్ మార్కెట్ ఒకటే ఈ ఆప్షన్ మీకు ఈ వే ఇస్తుంది. Point number 5, work from anywhere. ఇది మీ ఇష్టం, మీరు మొబైల్లో చేసుకుంటారా, ల్యాప్టాప్లో చేసుకుంటారా, లేదన్నా కంప్లీట్ ఆఫీస్ సెటప్ మీకు మీరు పెట్టుకుంటారా, లేకపోతే ఇంట్లో చేస్తారా. అదర్వైజ్ ఇది కాదు అంటే ఇష్టం వచ్చినట్టు హాలిడేస్కి వెళ్ళొచ్చు. మీరు హాలిడేస్కి వెళ్ళి వేరే డెస్టినేషన్లో కూర్చొని కూడా ట్రేడింగ్ చేయొచ్చు. ఎవరికైనా సేమ్ ప్రైస్ కనబడుతుంది. ఇలాంటి ఆప్షన్ ఏ జాబ్లో ఉండదు. సో పీస్ ఆఫ్ మైండ్ అనమాట మనకి కంప్లీట్. ఎక్కడి నుంచి అయినా మీరు ఎక్కడ కూర్చొనైనా ఏ టైంలోనైనా చేసుకోవచ్చు. మార్కెట్ ఓపెన్ అవర్స్లో నేను ఇక్కడే కూర్చోవాలి, అక్కడికే వెళ్ళాలి, ఇక్కడి నుంచే చెయ్యాలి, దీనివల్ల ఇలా ప్రాబ్లం వస్తుంది, అలాంటి ఏవి ఉండకుండా సింప్లెస్ట్ వే. మీ ఇష్టం, మీకు నచ్చిందా, మీరు హాలిడేలో ఉన్న, ఎక్కడున్నా, పండగలో ఉన్న, దేనిలో ఉన్నా, పెళ్ళిలో ఉన్నా సరే మీరు దీన్ని ట్రేడింగ్ చెయ్యొచ్చు. సో నచ్చలేదు అంటే వెంటనే మూసేయవచ్చు. జస్ట్ ఒక క్లిక్తో మొత్తం అంతా క్లోజ్ అయిపోద్ది. ఇంకా దీని గురించి అసలు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదనమాట. Point number 6, your absence won't matter. దీని అర్థం ఏంటంటే మీరు ఉన్నా లేకపోయినా మార్కెట్కి అసలు ఏ తేడా తెలియదు. మీది పొజిషన్ ఉందే అనుకుందాం, అది నెక్స్ట్ డే మార్నింగ్ ఓపెన్ అవుద్ది, 3:30కి మళ్ళీ క్లోజ్ అయిపోద్ది. మీరు అక్కడ ఉండాల్సిన అవసరమే లేదు. మీరు ఏ పనైనా చేసుకోవచ్చు, ఎక్స్ట్రా ఫ్యామిలీకి టైం ఇవ్వచ్చు, స్పెండ్ చేయొచ్చు, కిడ్స్తో స్పెండ్ చేయొచ్చు, చాలా ఉన్నాయి, ఎక్కడికైనా బయటికి వెళ్ళిపోవచ్చు. మీరు ఉంటేనే ఇది జరుగుతుంది, మీరు లేకపోతే ఇది జరగదు అని ఉండదు. వేరే బిజినెస్ లాగా, వేరే బిజినెస్లో మీరు చూసుకోండి, జాబ్లో మీరు లేకపోతే వర్క్ ఇంపాక్ట్ అవుతుంది కదా కంపల్సరీగా, మీ బిజినెస్ అయినా ఇంపాక్ట్ అవుతుంది మీరు లేకపోతే. ఇందులో అలా జరగదు. మీరు పొజిషన్ తీసుకున్నారా, టార్గెట్ స్టాప్ లాస్ పెట్టుకున్నారా, అనాలిసిస్ ఉంచారా, అంతే. మిగిలిందంతా మార్కెటే చూసుకుంటుంది, కంప్లీట్ ట్రాన్స్పరెన్సీతో. అది కూడా మీరు ఉండాల్సిన అవసరమే లేదు ఇక్కడ. Point number 7, start with any amount. వరల్డ్లో ఇంత స్మాల్ క్యాపిటల్తో చేసే బిజినెస్ అనేది లేదు. మీరు ఏ అమౌంట్తోనైనా స్టాక్ మార్కెట్లో ట్రేడ్ చేయొచ్చు, ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. జస్ట్ మీరు అనుకున్న ప్రైజు, స్మాల్ అమౌంట్, ఎంత స్మాల్ అమౌంట్ అయినా ఆ ప్రైస్తో స్టాక్ ఉండాలంతే. దొరుకుతాయి, చాలా మంచి స్టాక్స్ దొరుకుతాయి స్మాల్ ప్రైస్లో కూడా. సో ఏ బిజినెస్ మీరు తీసుకున్నా పెద్ద పెద్ద క్యాపిటల్ ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది, లోన్స్ చాలా ఉంటాయి, అన్నీ తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఇందులో మాత్రం అవసరం లేదు, ఓన్లీ మీకు ఉండాల్సింది డిమాట్ అకౌంట్. సో మీరు అది చాలా సింప్లెస్ట్ వేలో మీరు చేయొచ్చు.
ఇంకోటి ఏంటంటే మీరు చేసే పని ఎవ్వరికీ తెలియదు, చాలా సీక్రెసీ ఉంటుంది. మీరు వేరే వాళ్ళకి రివీల్ చేసుకోవాలి తప్ప ఇది మీరు ఏం చేస్తున్నారో ఇంట్లో వాళ్ళకి కూడా తెలియదు. వెరీ స్మాల్ అమౌంట్తో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా మనం చేయొచ్చు. మెల్లమెల్లగా క్యాపిటల్ కూడా పెంచుకోవచ్చు, దానికి ఏం ఛార్జీలు ఉండవు. మీరు వేరే బిజినెస్లో చిన్న అమౌంట్ నుంచి పై అమౌంట్కి వెళ్ళాలి అంటే బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది, ఇందులో అలా జరగదు. సో మీరు పెట్టిన డబ్బులన్నీ ఎంత అమౌంట్ పెట్టారంటే అమౌంట్ మొత్తం మీకు స్టాక్స్ వచ్చేస్తాయి. Point number 8, only half day working, 6 hours working అంతే. మార్నింగ్ 9:30 to 3:30. ఇంకా తర్వాత అంతా మీరు ఫ్రీ, కంప్లీట్ ఫ్రీ. ఎవరికైనా టైం స్పెండ్ చేయొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. సో ఇంత ఓన్లీ 6 అవర్స్లో మీకు ఈ టైప్ ఆఫ్ ఎడ్జ్, ఈ టైప్ ఆఫ్ ప్రాఫిట్స్ వచ్చే ప్రొఫెషన్ ఎక్కడ ఉండదు. ఓన్లీ ట్రేడర్, ఇన్వెస్టర్ అయితేనే ఇది చేయగలరు. ఇంత ఈజియెస్ట్ లైఫ్ మనకి స్టాక్ మార్కెట్ తప్ప ఇంకా ఏదీ ఇవ్వలేదు. ఓన్లీ 6 అవర్స్ అంటే 6 అవర్స్, జస్ట్ ఓపెన్ క్లోజ్. ఈ టైంలోని మీరు ఇంట్రాడే షార్ట్ టర్మ్ మీకు స్క్రీన్ అలా చూసే అలవాటు ఉంటే ఓన్లీ 6 అవర్స్, అంతకన్నా తక్కువ అసలు. మామూలుగా స్వింగ్ ట్రేడింగ్ చేసే వాళ్ళకైతే 6 అవర్స్ అవసరమే లేదు, వాళ్ళకి ఓన్లీ 10 మినిట్స్ చాలు అంతే. తర్వాత కూర్చొని అవసరం లేదు, మొత్తం ఫ్రీ, ఏ పనైనా. Point number 9, central government holidays.
చేసుకోవచ్చు.
ఇది చాలా మంచి విషయం ఇది ట్రేడింగ్లో. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే హాలిడేస్ అన్నీ అప్లికబుల్ అవుతాయి ట్రేడింగ్లో. Saturday Sunday holiday, complete peace of mind, చాలా బాగా లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు మీరు తీసుకొని మొత్తం. ఇంకా ఇది అసలు ఇది ఎలా చెప్పాలి యాక్చువల్లీ, ఇంత అంటే ఇంత హ్యాపీనెస్ ఉన్న బిజినెస్ ఎక్కడా లేదనమాట మనకి. సో ఈ పాయింట్స్ నేను చెప్పినవి, వీటిని మనం ఎంజాయ్ చెయ్యాలి అంటే ఏం చెయ్యాలి, అసలు ఎలాగ మనం ఇంత పీస్ఫుల్ లైఫ్ బతకొచ్చు, ఇది ఆలోచించారు ఎప్పుడైనా? ఇప్పుడు కంక్లూజన్లోకి వచ్చాం. లాస్ట్ వీడియోలోనే ఒక ట్రేడర్ అనుభవించే బాధలు ఏంటి, క్వశ్చన్స్ వాళ్ళ మైండ్లోకి ఏం వస్తాయి, అది ఎలాగ మనం ఇబ్బంది పడతాం అనేది చూసాం. ఇందులోని దానికి ఆపోజిట్. సో అన్ని బాధలే కాదు, చాలా చాలా సుఖాలు కూడా ఉంటాయి. వీటిని మనం పొందాలి, ప్రాఫిట్స్ పొందాలి, టైము స్పెండింగు ఇలాంటివి ఎంజాయ్, లైఫ్ ఎంజాయ్మెంట్ చెయ్యాలి అంటే మనం ఏం చేయాలి? So first of all mind ఎప్పుడు కూల్గా ఉంచుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అనాలిసిస్ నేర్చుకోండి. ఇంత ఎడ్జ్ ఉండి ఈ టైప్ ఆఫ్ లైఫ్ ఎంజాయ్ చెయ్యాలి అంటే దీనికి ఒకటే ఉంది, టెక్నికల్ అనాలిసిస్ నేర్చుకోండి, కంపల్సరీగా రావాల్సింది. ఇది మీకు వచ్చి ఇందులో మీరు ఎక్స్పర్ట్ అయితేనే ఇవన్నీ మనకి. సో మీరు చూడండి, బయట బిజినెస్ కానీ జాబ్స్ కానీ పెట్టిన కష్టం, అందులో మీరు పడిన కష్టంలో అట్లీస్ట్ 10% దీనికి ఇచ్చారు అంటే మీ లైఫ్ ఇంకా హ్యాపీగా ఉంటుంది. సో నేనేం చెప్పింది ఏంటంటే మీరు జాబ్లు వదిలేసి ఇందులో దూరిపోండి, బిజినెస్లో ఇందులో దూరిపోండి అని చెప్పట్లేదు, అలా చేయకూడదు కూడా.
మీకు ఎవరైనా ప్రొఫెషనల్గా ఉన్నారు, మీరు మారుదాం అనుకున్నా, మీకు ఇది బాగా ఇంట్రెస్ట్ ఉన్నా, ఎలా చేయాల్సింది ఈ టైప్లో నేను చెయ్యాలి అని అనుకున్నా, మీకు కావాల్సింది టెక్నికల్ అనాలిసిస్. అది మీరు ఎప్పుడు నేర్చుకుంటారో, దాని మీద ప్రాక్టీస్ అవుతారో, మీకు కంపల్సరీగా ఈ నేను చెప్పిన 9 పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు ఎంజాయ్ చేస్తారు, 100% డౌట్ లేకుండా. కానీ రావాలి అనాలిసిస్. రాకుండా నేను ఫస్ట్ చెప్పిన పాయింట్లో నేను ఎంజాయ్ చేసేస్తానని క్యాపిటల్ పట్టుకుని మార్కెట్లోకి దూకితే డబ్బులు రావు, 100%. చాలా హెవీ వాలటైలిటీ ఉంటుంది. దానివల్ల అనాలిసిస్ రాకపోవడం వల్ల మీరు ఆ వాలటైలిటీ తట్టుకోలేరు అనమాట. మెయిన్ ప్రాబ్లం అది. అది పైకి వెళ్తుంది, కిందకు వస్తుంది, మీకు అంత పోర్ట్ఫోలియో రెడ్లో కనబడుతుంది, ఇది మీరు తట్టుకోలేరు. ఎప్పుడైతే మీకు అనాలిసిస్ వస్తుందో అప్పుడు మీకు ఇది ఈజీ అవుతుంది. కొన్ని రోజులు 1-2 మంత్ మీరు బాధపడవచ్చు, తెలియకపోవచ్చు. ఆ తర్వాత మీరు ఎక్స్పీరియన్స్ అయిపోతారు. అనాలిసిస్ నేర్చుకున్న తర్వాత కంపల్సరీగా 100% అవుతారు, ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది, ఎందుకు రాదు? సో అనాలిసిస్ నేర్చుకోండి. నేర్చుకుంటేనే మీకు ఇది ఎంజాయ్మెంట్ కింద ఉంటుంది, చాలా లైఫ్ పీస్ఫుల్గా ఉంటుంది. Thank you. Video నచ్చింది అనుకుంటున్నాను, ప్లీజ్ షేర్ చేయండి. చాలామంది ఉన్నారు స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకుందాం అనుకునేవాళ్ళు, వాళ్ళకి ఎలాగైనా మీరు హెల్ప్ చేయండి. Thank you.